ఇక్కడ జాగ్రత్తగా దాటాలి. ఇక్కడ పిల్లల్ని గట్టిగా పట్టుకొచ్చేయ. ఎటు వెళ్దాం
దారి అన్నిటే.
అన్నాడు. బేగనాడు బేగనాడు, ఇలాగొచ్చి ఇటు వచ్చి సత్యవతి ఇటు వచ్చి ఇలాగా నాడు బేగన. ఆగు రాగు, ఒరే ఆగు ఆగు. ఇందా ఉన్నాడు. ఏ నడవరా.
నమస్తే అండి, బాగున్నారండి?
బాగున్నారా? చికెన్ బిర్యానీ రెండుదండి.
కూర్చోండి లోపల.
నడు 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 అమ్మ.
అమ్మాయి వస్తుంది.
అలాగే. ఒరే చేతులు కడుక్కోండి, చేతులు కడుక్కోండి. ఆయన నేను చేస్తాను. కడుక్కో కడుక్కోండి. అక్క నువ్వు కడుక్కో, నువ్వు కూడా చేతులు కడుక్కు పిల్లలకి. కడుక్కోండి. డ్రింక్స్ ఏదండి Satyavathi?
Okay sir.
ఈసారి గంట చికెన్ బిర్యానీ మానేసి.
అది ఒకసారి తీయండి వీడియో, ఫుడ్ని కూడా తీయండి, ఏ విధంగా వస్తుంది ఏంటని.
సరే సరే సరే, తీస్తాను తీస్తానండి. సరే ఈసారికి ఇది తిందామా? సరే తండి, నేను తీస్తాను కదా తండి.
ఫ్రై దమ్మా సార్?
దమ్మేనండి దమ్మ. అయ్యి బాబాయ్ ఓ చూసేస్తున్నాడు. రే చూడరా, ఆర్డర్ ఉంది కానీ చూడు, అందులో నీకు ఏమేం కావాలో చూడు.
ఆ,
అది అక్కడ పెట్టండి, బాబు పెట్టండి. బాగుందండి, ఇది కూడా బాగుంది.
బాగుందండి.
ఇది టూ మంత్స్ అయిందండి ఇక్కడ మనం లాంచ్ చేసి.
అవునండి, సరే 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 తినమ్మ తల్లి, తినరా. ఇదిగో మీకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇదిగో సేరువా ఉంది, అన్నీ ఉన్నాయి, తీసుకోండి. అవి
అది ఇక్కడ
అమ్మ కూడా ఎట్లా మీరు? సరే సరే తినండి అమ్మ, తినండి.
కూర
అలాగే కొద్దిగా సేరువా పోసి
సేవ పోసాను.
పోసావా? అమ్మకెట్రా తల్లిగా?
సేవ పోసాను. చూడు ఎలా ఉందో.
సరే తినండి. తినండి అమ్మా. కందిపప్పు కేజీ, తర్వాత పెసరపప్పు కేజీ, కంఫర్ట్ నీరు మందు తీసేసుకుంటావా? తీసేసుకో.
షాంపూలు
షాంపూలు తెల్లమేర షాంపూలు అన్నాగా
ఉన్నాయండి.
కంఫర్ట్ కంఫర్ట్ రోజంతా మెరిసిపోయేలా చేస్తుంది.
కాస్తంత త్వరగా కట్టండి, మేము రాజారం వెళ్ళాలి మళ్ళీ.
అయ్య బాబా, నీ కంగారు ఎక్కడ అవుతలేదా?
అయ్య బాబా, కంగారు ఎక్కడ ఆగుతలేదా?
కంగారు ఎక్కడ అవుతలే నీకు?
కంగారు ఎక్కడ ఆగుతలేదు నీకు?
నీ కంగారు ఎక్కడ అవుతలేదా?
కంగారు ఎక్కడ ఆగుతలేదా? మరి ఇంటికి వెళ్ళొద్దా? మూడయింది ఇప్పుడు టైం.
అమ్మాయి నాలుగింటికి వెళ్ళొచ్చులే అమ్మ.
మరి ఇంకెప్పుడు వెళ్తావు ఇంటికి? నాలుగింటికి ఇక్కడే ఉంటాం మనం.
బ్యాగులు కొనుక్కొని
ఇంకా బ్యాగులు కొనాలి, ఇంకా బోలన్నీ ఉన్నాయి.
పెన్సిల్ కొనాలి, క్యారేజీలు.
అరే ఇదిగో ఆగాకరి, ఈ బుడ్డోడి పేరు ఆమె పేరు నాకు గుర్తులేదు. అరే ఇటురా సరే, ఏది వెనక్కి తిరిగి సరే.
స్పైడర్ మ్యాన్ ఇడిది.
ఈడు మట్టుకు స్పైడర్ మ్యాన్. రేపు పొద్దున్న ఇలా ఇద్దరికి బ్యాగులు ఆనవాళ్ళ దొరుకుతాయి. ఇదిగో ఈ ఆసిపోయినదేమో ఈ పిల్లోడిది, బుడ్డోడిది, ఆడికేమో స్పైడర్ మ్యాన్. ఒరే అక్కడ పెట్టేయండి రా ఇవి. చూడు ఇంక నీకు ఏమేం కావాలో చూసుకో సత్యవతి.
ఇంకా ఇక్కడ ఏమి లేవు, కిందకి వెళ్ళిపోవాలి.
అన్నాడు. వాటర్ బాటిల్ అవన్నీ తీసుకోవాలన్నాడు. కొంటలు అన్నాడు. కిందకంటే నడిచేయండి, బిల్లు వేస్తారంట బ్యాగులకి.
నడవండి, ఇంకా పెట్టండి, పెట్టండి, కొట్టేస్తారు.
నడిచండి, అక్కడ పెట్టేయండి అయ్యి.
ఇయ్యి
ఒరే అక్కడ పెట్టేరా, అవి మనే కాదు, అక్కడ పెట్టేరా.
నడవండి,
ఉన్నాడు కొంటున్నాడు,
స్లోగా దిగండి, స్లోగా దిగండి.
పట్టుకోవాలిగా.
నడు
ఆడేడు ఆదిత్య ఆడే కేకేయండి కేకే.
రా తల్లి,
ఆడు ఇందాక ఆటోలో నిద్రపోయాడు కేకే. కాళ్ళు చేతులు కడిగి ఆ ఫ్యాన్ ఫ్యాన్ వేస్తే కాసేపు బొబ్బు ఉంటారు.
రా తల్లి,
ఓ రారా
ఇందా
అయ్య బాబా
చేతందా ఇక్కడ రా.
రారా, దా ఆడికి చెయ్యి ఆడికి దా.
ఇందా బాబు
ఓ రారా అలకరా రారా
నడు
ఇందా గేట్ వేద్దరా. కాళ్ళు కడుగు, కాళ్ళు కడిగి పిల్లలకి మొహం కడుగు. పైపులు వస్తున్నాయి, మోటార్ వేద్దాం బేగామని. ఇందా కాళ్ళు కడుక్కెళ్ళి ఆదిత్య నువ్వు కూడా అక్కలాగా
నడు ఇందా నేను కడతాను రా.
వెళ్ళు.
మా
మేము కొయ్యలగూడెం ఉన్న ఏమేమి షాపింగ్ చేసామో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సత్యవతి సత్యవతి ఒక్కొక్కటి బయటకు తీసి మీకు చూపిస్తుంది.
రేట్లు పెట్టుకుని
తెంపే లేదే అంత గట్టిగా వేసుకుంటారు అయినా. మామూలుగానే వేసుకుంటా అయితే ఇలా పట్టుకుంటాం ఈ బరువుకి ఈ ముడి టైట్ అయిపోయింది అనమాట.
టైట్ అయింది.
చెప్పు అదే అంటే
ఇదేంటి తాలింపులు అనమాట.
ఈ తాలింపులండి. అంతమాన సత్యవతి ఉప్మా చేస్తుంది, పప్పుచారు గట్ట కాస్తుంది కదా, పప్పుచారులోకి ఉప్మాలోకి అంతమాన తాలింపులు అవసరమని తాలింపులు ఒకేసారి యాభై రూపాయలు కట్టించుకున్నాము. ఇది వచ్చేసి కందిపప్పు కేజీ, తర్వాత పసుపు అండి. పసుపు అంతమాన అయిపోతుందని ఒక ఐదు వందల గ్రాములు తీసుకున్నాము. దాదాపు మాకు ఇది ఒక ఆరు నెలలు అయితే వద్ద మాకు. తర్వాత పిల్లలకి పొద్దున్నే ఆ పిల్లలకి మాకు అందరికీ ఉంటుందని పేస్ట్ అయితే తీసుకున్నాము. అది కందిపప్పు. ఏంటి ఎల్లుల్లిపాయలు అండి, ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలు తీసుకున్నాము.
అదే ఎల్లుల్లిపాయలు
కూరలోకి మొత్తం అన్నింటిలోకి ఉంటాయని తాలింపుల్లోకి.
సిరిగిపోయింది. పెసరపప్పు
ఇది పెసరపప్పు, ఇది కంది కందిపప్పు కేజీ, పెసరపప్పు కేజీ. అయ్యయ్యో చిరిగిపోయింది. తర్వాత సబ్బులు వచ్చేసి ఆఫర్లో తీసుకున్నాము. పన్నెండు సబ్బులు వచ్చేసి నూట పది రూపాయలు. ఇలా పన్నెండు సబ్బులు తీసుకున్నందుకు పది రూపాయలు తగ్గింది. ఆ తర్వాత టీ పొట్లం తీసుకున్నాం.
ఇది ఎంత ఇది అన్నారా? తొంభై ఐదు రూపాయలా?
అవును.
ఇవి వచ్చేసి తాలింపులకి ఎండుమిరపకాయలండి.
ఎండుమిర్చి షాంపూలు.
ఈ షాంపూలకి సత్యవతికి ఫేవరెట్ షాంపూలు అనమాట ఇవి, తెల్లమీర షాంపూలు. ఎక్కువ శాతం సత్యవతి ఇవే వాడుతుంది. పక్కన పెట్టారు, పెడతారు. బ్యాగులు చూపించి ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి ఇంకో బ్యాగ్ ఏది తీసి చెప్తాను. ఆ బ్యాగులో గట్టి మనకి ఈ బ్యాగులు వచ్చేసి సంవత్సరం అను అవుతుంది అనుకుంటా పంపి. మనకి ఎవరు పంపారంటే రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
అమెరికా నుంచి ప్రత్యూష గారు పంపారు. నిజంగా అసలు ఈ బ్యాగులు ఎంత బాగా మన్ని అంటే అసలు చాలా బాగా మన్నింది. దాదాపు సంవత్సరంన్నర పైన వచ్చింది. చాలా క్వాలిటీ బ్యాగులు అండి ఇవి. కాకపోతే ఏంటంటే పిల్లలిద్దరూ తగిలించుకుంటే కొంత బారు అయిపోయి బ్యాగులు పిల్లలకి పిల్లలకి
వెనకమాల కాలేజ్ లేదు.
కాళ్ళు తగిలేస్తున్నాయి. అంటే చెప్పకుండా చూడ తగిలేస్తున్నాయి. తగిలేసేసి కొంత లంబు అయిపోయినాయి. అందుకనే నేను ఈ బ్యాగులకి పక్కన పెట్టి కొత్త బ్యాగులు తీసుకున్నాను. నిజంగా చెప్పాలంటే ప్రత్యూష గారికి చాలా చాలా thanks అండి. మీరు పంపి సంవత్సరం సంవత్సరంన్నర అయినా సరే మేము ఇంకా గుర్తుపెట్టుకున్నామంటే మీరు చేసిన మంచి పనే. నిజంగా ఈ బ్యాగులు మాకు చాలా బాగా పనిచేసినాయి మాకు. అయితే కేవలం అవి లంబు అయిపోయాయని అనే నేను కొత్త బ్యాగులు అయితే తీసుకున్నాను. ఈ బ్యాగులు వచ్చేసి పిల్లలకి కరెక్ట్గా సరిపోతున్నాయండి ఇవి. రెండు బ్యాగులు తీసుకున్నాము. పక్కన పెట్టి అట్ల మీద ఎట్టుకో మళ్ళీ చిరిగిపోతాయి ఇటువంటి. అవి వచ్చేసి పెన్సిల్ అండి. పిల్లలు అంతమానం హోంవర్క్ చేస్తున్నారు కదా, అయితే మీ అందరికీ తెలుసు చిన్నపిల్లలు అన్నాక వాళ్ళు రాసుకునేది తక్కువ, పోగొట్టేది ఎక్కువ. పిల్లలు రెండు సంవత్సరాల మట్టి స్కూల్కి వెళ్తున్నారంటే అంతమాన రెండు రోజులకు ఒకసారి నాన్న పెన్సిల్ నాన్న పెన్సిల్ అంటున్నారు. ఎన్ని పెన్సిళ్ళు ఇచ్చినా సరే బళ్ళు పోగొడతామో లేకపోతే అలగలగా చేస్తామో చేసి మొత్తానికి అసలు పెన్సిల్ ఇచ్చానంటే కనీసం రెండు రోజులు కూడా వాడతలేదు. ఇంకా నేను ఏం చేశానంటే ఒకేసారి నేను ఇలాగ పెద్ద అట్ట అయితే తీసుకున్నాను. ఇది బీరువాలో దాసేసేసి పిల్లలు అడిగినప్పుడు మాత్రం ఇస్తాను నేను. ఈ పెన్సిల్ వచ్చేసి మొత్తం ఎంత అయిందంటే దీనికి అవి ఆరు వందలు అయిందండి. ఇలా కట్టు ఇలా కట్టుకో. ఇదిగోండి ఈ పీసు ఈ పీసు వచ్చేసి ఇది యాభై ఇది యాభై, ఇక్కడికి వంద రూపాయలు. మనకి వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు అనుకుంటే మనకి ఇక్కడ ఆరు వందలు అన్నాడు కానీ ఐదు వందలకి ఇచ్చాడు మనకి, అంతేగా.
ఒక్కొక్కటి అరవై రూపాయలు.
అరవై అరవై అన్నదే
ఒక్కొక్కటి అరవై. యాభై ఐదుకి ఇస్తా అన్నాడు.
యాభై ఐదు అన్నాడా? మొత్తం ఎంత వేసాడు దీన్ని? ఇది బిల్లు ఇది
ఐదు వందల పాతిక ఎంత అన్నాడు.
ఐదు వందల పాతిక రూపాయలు వేసాడా? సర్లే పోతే పోయినా కానీ డబ్బులు పెన్సిల్ మటుకి క్వాలిటీ పెన్సిల్ ఇచ్చాడు. మనం సగం బీరువాలో దాసేసేసి పిల్లలు అడిగినప్పుడు మాత్రమే మనం ఇస్తే మనకు సరిపోద్ది. తర్వాత ఇవి వచ్చేసి యాస్మినికి రిబ్బన్లు అండి. మనకు వైట్ రిబ్బన్లు ఉన్నాయి కదా, తర్వాత రేపు పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి బుక్స్ గట్టా ఇస్తారు కదా, నిరుడు నేను ఇటువంటివే రెండు సీట్లు తీసుకున్నాను. ఈ సంవత్సరం కూడా నేను రెండే తీసుకున్నాను, ఎలాగ కొయ్యలగూడెం వెళ్ళాను కదని. పిల్లల పుస్తకాలకి అట్లయితే వేయడానికి నేను ఎలాగా సీట్లు అయితే తీసుకున్నాను. దీంతో పాటు ఇది మనకి ఫ్రీగా వచ్చింది. ఇది ఇదా చెప్తాను, ఇక్కడ ఫ్రీ, ఇది ఇది ఫ్రీ అంటే అది అది ఇలా కట్టుకో.
ఏంటది? ఆహా.
ఆ టైపే ఇది, అర్థమైందా? నేను ఈ రెండు తీసుకున్నానండి. ఒక సీట్ వచ్చేసి యాస్మినికి, ఒక సీట్ వచ్చేసి ఆదిత్యకి. పక్కన పెట్టు. అది ఇది చూపించేది. మనకి వాటర్ బాటిల్ వచ్చేసి తిరుపతి నుంచి అమ్మగారు పంపించారు కదా. అయితే మాకు ఏమైందంటే తిరుపతి నుంచి అమ్మగారు యాస్మినికి ఆదిత్యకి వాటర్ బాటిల్ అయితే పంపారు. అయితే ఓ బాటిల్కి మూత లూజ్ అయిపోయి నీళ్ళు అయితే కారిపోతున్నాయి, అలా పగిలిపోయినాయి.
ఇలా పగిలిపోయింది.
అందుకనే నేను ఎలాగ ఒకటి పని చేస్తుంది కాబట్టి మనం ఇంకోటి కొంటే సరిపోద్దని దాని చేతకు నేను ఈ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. పక్కన పెట్టి అవన్నీ తీసి ఇక్కడ వేసి చెప్తాను. అక్కడ వేసి ఉన్నాయి మొన్న అక్కడ వేసి దిమ్మరిచ్చాయి
ఉమ్.
ఉన్న కాడికి దిమ్మరిచ్చాయి.
లేవేమి ఇంకేముంది?
అయిపోయినాయా?
ఉమ్.
ఇది బిల్లే మొత్తం ఈ మట్టుకే ఇరవై ఆరు వందలు అయినాయి.
ఉమ్.
ఈ మట్టుకే, ఈ సరుకులు మట్టుకే. ఇవి వచ్చేసి పిల్లలిద్దరికి దువ్వాన్లు. ఇది చెప్తాను బయటిది. ఇది వచ్చేసి సీట్ తీసేసుకున్నాం, ఇక అంతమానం కొనుక్కునే పని లేకుండా మామూలుగా ఇలా బయటిది. ఇవి వచ్చేసి ఎరాజర్లు అండి. ఎరాజర్లు వచ్చేసి ఒక సీట్ అయితే తీసుకున్నాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చని. ఇవి కూడా సేమ్ బీరువాలో దాసేసి పిల్లలు పోయినాయి లేదా అరిగిపోయినాయి అని చెప్పి మళ్ళీ అడుగుతారు చూడు, అప్పుడే మనం చెరువు ఒకటి ఇవ్వాలి. అర్థమైందా?
ఉమ్.
పక్కన పెట్టు, అక్కడ పెట్టు, చూపించేసింది అక్కడ పెట్టు. అందాక అలాగెట్టి తర్వాత తీసుకోవచ్చు. వీడియో ఆపేసిన తర్వాత ఇక్కడ పెట్టు.
ఇక్కడ పెడుతున్నాను.
సరే, ఇవి కూడా తీసి చూపించు. ఇవి వచ్చేసి ఏమంటారు వీటిని, చాకోమార్ల షార్పనర్లు ఇవి మొత్తం.
చాకుమారా?
ఇది కూడా ఒక సీట్ తీసుకున్నామండి, పిల్లలు అడిగే అడిగినప్పుడు మాత్రమే ఇవ్వాలి వీటిని. అర్థమైందా?
ఉమ్.
అందులో పెట్టు.
ఉమ్, ఇంకేం లేదు. కంఫర్ట్ ఉజాల.
ఇక అంతే, ఈ మూడేనండి. ఇది వచ్చేసి పాండ్స్ పౌడర్ డబ్బా, కంఫర్ట్, నీరు మందు.
ఉజాల.
మనకి ఇది ఇది వరకు తీసుకున్నా కదా, ఎన్ని రోజులు వచ్చింది ఇది పెద్దది ఇది?
ఉమ్. చాలా రోజులు వచ్చింది.
సరే, మీకు మొత్తం అన్నీ చూపించాం కదండి. సరే, ఇంకా ఈ రోజుకి ఇంతే వీడియో. సత్యవతి మొత్తం ఈ సామాను అంతా ఎక్కడెక్కడ సర్దేసుకుని నిన్నే ఊరు నుంచి వచ్చింది కదా. ఇదిగోండి మాసిపోయిన బట్టలు చాలా ఉన్నాయి. ఇది బట్టలు మొత్తం ఇప్పుడు నానబెట్టుకుంటుంది. నానబెట్టుకుని ఇంకెక్కడేసా
ఇంకా బయట వేసాను. నువ్వు ఊపిరి బట్టలు చూడు అక్కడ.
ఆహా, అసలు పొద్దున్నే ఇవన్నీ ఉతకడానికి ప్రయత్నించింది. అయితే నేను ఊరు వెళ్ళాలా, సాయంత్రం వచ్చిన తర్వాత ఉతుక్కోవచ్చు అని చెప్పాను. ఇగోండి బట్టలు మొత్తం మాసిపోయి. ఇంకా సత్యవతి ఈ బట్టలు మొత్తం చూసుకుని, ఈ బట్టల పని చూసుకుని సాయంత్రం అన్నం కూరలు వండుకుంటుంది. నాకు రేపు పొద్దున్న పని ఉందండి. ఇక నేను రేపు పొద్దున్నే నేను నాలుగు గంటలకి లేచిపోయి నా పనులన్నీ చూసుకుని నేను పనిలోకి అయితే వెళ్ళిపోతాను. పిల్లల మట్టుకి స్కూల్కి ఎప్పుడు పంపుతాం?
మంగళవారం.
స్కూ పిల్లల్ని వచ్చేసి స్కూల్కి మంగళవారం నుంచి పంపుతామండి. ఇంకా పోతే మనం పిల్లలకు కావాల్సిన ఏంటంటే ఆ పిల్లలకి ఆ షూస్ ఉన్నాయండి. మేము షూస్ కొందాం అనుకున్నాం కానీ పిల్లలకి షూస్ ఉన్నాయి. ఇదిగోండి షూస్ మొత్తం మూడు జతలు ఉన్నాయి, అది నాలుగు జతలు ఉన్నాయి. అయితే మేము ఏం చేస్తామంటే పిల్లలకి యూనిఫామ్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ యూనిఫామ్ మీదకి మనకి ఏ బూట్లు అయితే సెట్ అవుతాయో ఆ బూట్లు అయితే కొంటాము. నిరుడిచ్చిన యూనిఫామ్ ఇచ్చారంటే మాకు ఆ బూట్లు అయితే సరిపోతాయి, ఇంకా బూట్లు అయితే కొనక్కర్లేదు. ఇరవై నాలుగో తారీఖున ఎప్పుడో స్కూల్ కాడికి వెళ్ళి నేను సత్యవతి పిల్లలకి స్కూల్ ఫీజు కట్టి పుస్తకాలు తీసుకుని తర్వాత యూనిఫామ్ తీసుకుంటాం. ఇరవై ఏడో తారీఖున ప్రభాస్ గారిది కల్కి సినిమా రిలీజు. అయితే మేము ఇరవై ఏడో తారీఖున వెళ్ళం కొయ్యలగూడెం, ఎందుకంటే ఆ రోజు వచ్చేసి గురువారం వచ్చింది. మేము ఏం చేస్తామంటే బుధవారం నాడు వెళ్తాం. బుధవారం నాడు వెళ్తే అప్పుడు ఆ సినిమా రిలీజ్ అయ్యి అప్పటికి ఇంకా కనీసం ఐదు రోజులు ఆరు రోజులు గడుస్తుంది. మాకు అప్పుడు టికెట్లు కూడా దొరుకుతాయి. ఆ బుధవారం నాడు వెళ్ళామంటే ఆ సినిమా చూసినట్టు ఉంటుంది. ఆ తర్వాత పిల్లల యూనిఫాము ఆది ఇవ్వాలి కదా, ఆ ఆది ఇచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ అదే రోజు బుధవారం కాబట్టి కొయ్యలగూడెంలో సంత ఉంటుంది. ఆ సంతకాడికి వెళ్ళి సత్యవతి ఇంకా కొన్ని పూల మొక్కలు అయితే తీసుకోవాలంటుంది. నేను బయట గులాబీ మొక్క వేసాను కదా, ఆ గులాబీ మొక్క సరీస్గా బతికినట్లేదు. మళ్ళీ ఈసారి మేము అక్కడికి వెళ్ళినప్పుడు బుధవారం చూసుకుని సత్యవతి ఒక గులాబీ మొక్క తీసుకుంటానంటుంది. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయంట తీసుకునేవి, ఆ మొక్కలు కూడా తీసుకున్నట్టు ఉంటుందని మొత్తం అన్ని పనులు చక్కబెట్టి రావడానికి మాకు బుధవారం కరెక్ట్ రోజు అనుకున్నాము. ఇక మేము బుధవారం నాడే వెళ్తాము. బుధవారం అంటే ఇది జూను, జూలై మూడో తారీఖు వద్ద సత్యవతి. జూలై మూడో తారీఖు, ఇది జూన్ నెల అనేది జూలై మూడో తారీఖున మనకు కరెక్ట్గా బుధవారం వద్దు, అర్థమైందా? అప్పుడు వెళ్దాం పిల్లలు యూనిఫామ్ పట్టుకుని. సరేనండి, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో.